నేను నేను అదే కలుపు చేసుకుందామని నేను వెళ్ళాను యాక్చువల్గా.
సంబంధం లేదు. ఏమీ లేవు.
మేడం, ఒకసారి ఒకసారి చెప్పండి.
ఈ ప్రెస్ మీట్ అయ్యాక మేము ఇలా న్యూస్లో చూసాక ఇది జరిగింది అని కూడా మాకు తెలిసిందనమాట.
అతను కొట్టారని మాకు జాతి జాతి గురించి అని మేమందరం ఈరోజు వెళ్ళాము అడగడానికి.
ఆ తర్వాత ఏమొచ్చి మా పిల్లలకి పిలిచి అడిగాను, ఏంటమ్మా ఇలాగా అంటే, అమ్మ సార్ ఏమొచ్చి మా పిల్లలకి ఇలాగ మేము చెప్తే మీరు చెప్పింది నాకు అర్థం కావడం లేదు, నేను లెటర్ రాయిస్తాను, ఆ విధంగా లెటర్ రాయండి అని చెప్పి రాయించారంట. రాయించి అది 8th క్లాస్లో రాయించి 7th class పిల్లలకి, 6th class పిల్లలకి
ఆ సేమ్ కాపీ రాయించు.
సైన్ చేయించారు. ఒక 20 మెంబర్స్ అంతమంది పిల్లల చేత సైన్ చేయించారు. సైన్ చేయించాక ఇది ఎంతవరకు కరెక్ట్ మా పేరెంట్స్కి అయితే ఇన్ఫామ్ చేయలేదు. మన డిఈఓ గారు వచ్చారు, అతను కూడా అంటే అతను మాట్లాడింది నేను కంప్లీట్గా వినలేదు, కానీ పేరెంట్స్ సమక్షంలో నేను మాట్లాడుతున్నాను అన్నారు. పేరెంట్స్ అయితే ఒక్కరం కూడా లేము అసలు. అంటే ఒకవేళ సార్ తప్పు చేశారే అంటే యాజ్ ఒక ప్రోటోకాల్ ఉంటుంది, దాని ప్రకారం మీరు వెళ్ళి అసలు బయట పెట్టకూడదు ఈ సెన్సిటివ్ మ్యాటర్. ఇప్పుడు ఎంతమంది సార్ సస్పెండ్ అవ్వడం లేదు, ఇలాగే ప్రెస్లు పెట్టేసి మొత్తం చదివేసి సస్పెండ్ చేయిస్తున్నారు,
తొలి ఒకసారి ఇలా జరిగింది. ఇంకొక మ్యాచ్ చేస్తే వాళ్ళే కవర్ చేశారు.
కవర్ చేసుకుంటున్నారు.
మరి ఆ రోజు చేస్తారు, ఈ రోజు చేయరేటి.
అంటే ఒకవేళ సార్ తప్పు చేసి ఉంటే, సార్ తప్పు చేయలేదు కావాలని ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు కనుక ప్రెస్కి పిలిపించేసి మొత్తం అదంతా బయట పెట్టేసి సార్కి పెట్టారు. మా పిల్లలకి కూడా బయటకు లాగినట్టే కదా ఇంకా.
అదే.